ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలంలోని దొరవారి సత్రం ప్రభుత్వ హాస్పిటల్ అదనపు వసతుల్లో భాగంగా ల్యాబ్ రూమ్ శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శంకుస్థాపనకు రావడం, ల్యాబ్ బిల్డింగ్ ను ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యకు, ఆరోగ్యానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైద్యంకి విద్యకి ముఖ్య ప్రాధాన్యత ఇస్తారని, పార్లమెంటు సమావేశంలో జరిగిన బడ్జెట్ సమావేశంలో పంతొమ్మిది పాయింట్ రెండు వందల అరవై మూడు కోట్లు వైద్య రంగానికి ఇవ్వడం జరిగిందని ఆమె తెలిపారు. వంద పడకల హాస్పిటల్ నిర్మించాలని ఆమె సూచించారు.
ఇవాళ దొరవారి సత్రం మండలంలో హాస్పిటల్ శంకుస్థాపనకి రావడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వైద్యకి విద్యకి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టే మొన్న రిలీజ్ చేసిన బడ్జెట్లో కూడా పంతొమ్మిది పాయింట్ రెండు వందల అరవై మూడు కోట్లు వైద్య రంగానికే శాంక్షన్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అప్పులన్నీ తీర్చిన తర్వాత కూడా మనకు బడ్జెట్ సమ ఈక్వల్గా ఎంత కావాలో అంత బడ్జెట్ రిలీజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగ్లో చెప్తున్నది ప్రతి నియోజకవర్గంలోని వంద పడకల హాస్పిటల్ నిర్మించాలని. మన నియోజకవర్గంలో కూడా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఒకటి ఉంది. దాన్ని కూడా మనం కావాల్సిన సదుపాయాలన్నీ కూడా రావడానికి ప్రయత్నం చేయడానికి అన్ని కంపెనీస్ని కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. అలాగే మన కాన్స్టిట్యున్సీలో డయాలసిస్ పేషెంట్లు ఎక్కువ ఉండడం వల్ల మనం రెండు డయాలసిస్ యూనిట్లు కూడా అడగడం జరిగింది. కనీసం ఒకటైనా శాంక్షన్ అయితే మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా తిరుపతి కానీ ఇటు నెల్లూరు కానీ వెళ్లకుండా డయాలసిస్ పేషెంట్లు అందరూ ఇక్కడే డయాలసిస్ చేసుకునే అవకాశం కోసం సత్యకుమార్ యాదవ్ గారు మినిస్టర్ గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆయన పాజిటివ్గా రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా డయాలసిస్ యూనిట్ని ఇస్తామని చెప్పారు. అలాగే మన కాన్స్టిట్యున్సీలో ఇంకా పిహెచ్సిల కోసం కూడా మనం ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. కొద్ది రోజుల్లోనే మనకు ఆ ప్రపోజల్స్ కూడా శాంక్షన్లు వస్తాయి. ఈ దీంతో ఈ పిహెచ్సిలు అలాగే డయాలసిస్ యూనిట్లు, హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్స్ ఇవన్నీ రావడం వల్ల కూడా మన కాన్స్టిట్యున్సీలో ఎక్కడ వైద్యకి ఎవ్వరూ ఇబ్బంది పడకుండా కూడా ఉంటుంది. అలాగే మీ అందరికీ తెలుసు, మన చంద్రబాబు నాయుడు గారు సీఎంఆర్ఎఫ్ ద్వారా ఎవరైతే ఇబ్బందులు పడి హాస్పిటల్స్లో ఎక్కువ ఖర్చులు పెట్టుకొని అప్పులు అయిపోయిన వాళ్ళందరికీ కూడా సీఎంఆర్ఎఫ్ ద్వారా ఇప్పటి వరకు ఈ తొమ్మిది నెలల్లోనే మన నియోజకవర్గానికి ఆల్మోస్ట్ ముప్పై ఐదు లక్షల వరకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా మన చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్లు పంపిణీ అని, అలాగే అన్నా క్యాంటీన్లని ఇప్పుడు మొన్న అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ప్రతి బిడ్డకి పదిహేను వేలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మే నుంచి కూడా అది సూపర్ సిక్స్లో భాగంగా అది కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇవ్వడం జరుగుతుంది. ఇలా మన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అటు సంక్షేమాన్ని ఇటు అభివృద్ధిని రెండు సమపాలనలో తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా ఆయన వైద్య రంగానికి పెద్దపీట వేస్తున్నారు. దానికి మనందరి తరపున ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.